ఏపీలో నామినేటెడ్ పదవుల జాతర కొనసాగుతోంది. చాలా రోజులుగా ఈ జాబితా కోసం కూటమిలోని మూడు పార్టీల నేతలు వేచి చూస్తున్నారు. సుదీర్ఘ కసరత్తు తర్వాత ఈ రోజు మూడో జాబితాను ప్రకటించారు. ఈ జాబితాలో మార్కెట్ కమిటీలతో పాటుగా రాష్ట్ర స్థాయి కార్పొరేషన్లు, ఆలయ పాలక వర్గాలకు నియామకాలు జరుగుతాయని అంచనాలు వేశారు. కాగా ఈ జాబితాలో నలభై ఏడు మార్కెట్ కమిటీలకు చైర్మన్లను నియమిస్తూ నిర్ణయం తీసుకున్నారు. తాజా నిర్ణయంతో ఏడు వందల ఐదు పదవులు భర్తీ చేసినట్లు కూటమి నేతలు వెల్లడించారు. కూటమి ప్రభుత్వం మూడో విడత నామినేటెడ్ పదవుల జాబితా ప్రకటించింది. నలభై ఏడు మార్కెట్ కమిటీలకు చైర్మన్లను ప్రకటించారు. నలభై ఏడు మార్కెట్ కమిటీలకు గాను మొత్తంగా సభ్యులతో కలిపి ఏడు వందల ఐదు నామినేటెడ్ పదవులు భర్తీ చేశారు. అభ్యర్థుల ఎంపికకు ప్రజాభిప్రాయ సేకరణ చేసి తుది ఎంపిక చేసినట్లు నేతలు వెల్లడించారు. ప్రకటించిన నలభై ఏడు ఏఎంసీ చైర్మన్ల పదవుల్లో ముప్పై ఏడు tdp, ఎనిమిది జనసేన, రెండు బీజేపీ నాయకులకు దక్కాయి. త్వరలోనే మిగిలిన మార్కెట్ కమిటీల చైర్మన్లను ప్రకటిస్తామని స్పష్టం చేశారు. తొలుత ఈ మూడో జాబితాలో దాదాపు అరవై వ్యవసాయ మార్కెట్ కమిటీలతో పాటుగా మరో అరవై కీలక కార్పొరేషన్లు, ఇరవై ఒక్క ఆలయ పాలక వర్గాలకు నియామకాలు పూర్తి చేయాలని భావించారు. కానీ నలభై ఏడు మార్కెట్ కమిటీలకి పరిమితం చేశారు. నామినేటెడ్ పదవుల కోసం కేవలం tdp నుంచి అరవై వేల దరఖాస్తులు వచ్చాయి. ఇప్పటికే నామినేటెడ్ పోస్టుల భర్తీపైన పవన్, పురంధేశ్వరితో చంద్రబాబు చర్చించారు. గత ఏడాది సెప్టెంబర్లో నామినేటెడ్ పోస్టుల భర్తీకి శ్రీకారం చుట్టింది. ఇరవై కార్పొరేషన్ల చైర్మన్లతో పాటు మొత్తం తొంభై తొమ్మిది మందితో తొలి జాబితాను అప్పట్లో విడుదల చేశారు. రెండో విడత భర్తీ ప్రక్రియ నవంబర్లో జరిగింది. యాభై తొమ్మిది మందితో రెండో జాబితా విడుదలైంది. తొలి, రెండో విడతల్లో సుమారు నూట యాభై మంది నేతలకు పదవులు ఖరారు చేశారు. ఇక ఇప్పుడు మూడో విడత నామినేటెడ్ పదవుల భర్తీ కోసం నాలుగు నెలలుగా కసరత్తు చేశారు. మూడు పార్టీలకు ప్రాధాన్యత, సామాజిక ప్రాంతీయ సమీకరణాలను పరిగణలోకి తీసుకుని జాబితా ప్రకటించారు. tdp తో పాటుగా కూటమిలోని మిగిలిన రెండు పార్టీల నుంచి పలువురు నేతలు నామినేటెడ్ పోస్టులు ఆశిస్తున్నారు. దీంతో కసరత్తు విషయంలో ఆచితూచి నిర్ణయం తీసుకుంటున్నారు. tdp నుంచి ఎమ్మెల్యే సీట్లు త్యాగం చేసిన వారు రాష్ట్ర స్థాయి పదవులు ఆశిస్తున్నారు. ఎమ్మెల్సీ పదవులపై హామీ పొంది దక్కని వారు సైతం రాష్ట్ర స్థాయి చైర్మన్ల రేసులో ఉన్నారు. అందులో జనసేన, బీజేపీ నుంచి పోటీ పెరుగుతోంది. దీంతో ముందుగా మార్కెట్ కమిటీలను ప్రకటించి రాష్ట్ర స్థాయి పదవులపైన మలివిడతలో ఖరారు చేయాలని నిర్ణయించారు. దీంతో మిగిలిన పోస్టులపై మరికొద్ది రోజుల్లోనే నిర్ణయం ఉంటుందని చెబుతున్నారు. తాజాగా మార్కెట్ కమిటీలకి పరిమితం కావడంతో పోస్టులు ఆశిస్తున్న వారిలో ఉత్కంఠ పెరిగిపోతోంది.